Junior NTR హీరోగా జాన్వీ కపూర్ హీరోయిన్గా తెరకెక్కించిన తాజా చిత్రం దేవర. ఆచార్య లాంటి డిజాస్టర్ తర్వాత Koratala Siva దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా కావటంతో ఈ సినిమా మీద ముందు నుంచి భారీ అంచనాలున్నాయి. దానికి తోడు Bollywood star hero Saif Ali Khan villain పాత్రలో నటిస్తూ టాలీవుడ్లో ఎంట్రీ ఇస్తున్న సినిమా కావటంతో అసలు సినిమా ఎలా ఉండబోతుందా అని నార్త్ ఆడియన్స్ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రమోషనల్ కంటెంట్తో ప్రేక్షకులను కన్ఫ్యూజ్ చేస్తూ వచ్చిన దేవర సినిమా ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వచ్చేసింది. అర్ధరాత్రి 1 గంట నుంచి స్పెషల్ ఫ్యాన్ షోస్ పడ్డాయి. మరి ఈ సినిమా ఎలా ఉంది, ప్రేక్షకులను ఎంతవరకు ఆకట్టుకుంది లాంటి వివరాలు ఇప్పుడు రివ్యూలో చూద్దాం. నాలుగు ఊళ్లు కలిసి ఉండే రత్నగిరి దగ్గరలోని ఎర్ర సముద్రంలో దేవర మాట శాసనం. తమ పూర్వీకుల వృత్తినే నమ్ముకున్న ఆ జనానికి సముద్రమే అన్ని. నాలుగు ఊళ్లలో ఒక్కొక్క ఊరి వారికి ఒక్కొక్క స్పెషాలిటీ. ఒక ఊరి వారు పడవలు నడపడంలో ఆరితేరిన వారైతే మరొకరు ఎక్కువసేపు నీటి లోపల ఉండటంతో ఆరితేరినవారు. వీరందరూ ఒక జట్టుగా ఏర్పడి సముద్రం మీద షిప్పులు వెళ్తూ ఉండగానే దొంగతనంగా దించుతారు. ఇక దేవర పక్క ఊరిలో భైరా ఉంటాడు. దేవర అస్సలు నచ్చడు భైరాకి. తాను కూడా ఒక ఊరికి పెద్ద అయినా అందరూ దేవర మాట వింటారు అని భావిస్తుంటాడు. అయితే దేవర సాయం లేకుండా ఏం చెయ్యలేమని తెలిసి సరైన అదును కోసం చూస్తుంటాడు. ఒకసారి దొంగతనానికి వెళ్లి కోస్ట్ గార్డులకు పట్టుబడిన నేపథ్యంలో తాము చేసేది తప్పు అని తెలుసుకున్న దేవర ఇక ఎప్పుడూ తమ వాళ్లను సముద్రం పైకి వెళ్లొద్దని హెచ్చరిస్తాడు. కానీ డబ్బులకు అలవాటు పడిన ఆ ఊరి వాళ్లు భైరా తోడుగా వెళ్దామని చూస్తే అలా వెళ్లిన వాళ్లకు దేవర తన స్టైల్లో వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. అలా సముద్రం మీదకి వెళ్లే వాళ్ళందరికీ భయం కల్పించేందుకు ఊరికి దూరంగా ఉండిపోతాడు దేవర. నాలుగు ఊర్లకు ధైర్యంగా నిలబడిన దేవరకు వర అనే ఓ పిరికివాడు కొడుకవుతాడు. అయితే నాలుగూళ్లలో ఒక ఊరు పెద్ద అయిన రామప్ప కూతురు తంగం వరను ఇష్టపడుతుంది. కానీ పిరికివాడు కాబట్టి పెళ్లి చేసుకోవాలా వద్దా అనే మీమాంసలో ఉంటుంది. అసలు దేవర కొడుకైనా కూడా ఎందుకు వర అంత పిరికివాడయ్యాడు? ఈ మొత్తం వ్యవహారంలో సంగప్ప, డిఎస్పీ తులసి, మురుగ పాత్ర ఏంటి? ఊరికి దూరంగా ఉండే దేవర భయాన్ని కంటిన్యూ చేశాడా? భైరా తన ప్రైవేట్ సైన్యంతో ఏం చేశాడు అనేదే కథ. విశ్లేషణ. పైన కథ చదువుతున్నప్పుడే ఇదేంట్రా ఇంతుంది అని మీకు అనిపించొచ్చు. Koratala Siva ట్రైలర్లో చెప్పినట్టుగానే ఇది చిన్న కథ కాదు స్వామి, చాలా పెద్ద కథ. అయితే కథ మెయిన్ థీమ్ మొత్తం భయం, ధైర్యం అనే రెండు పదాల చుట్టూ తిరుగుతుంది. సాధారణంగా Koratala Siva సినిమా అంటేనే ఏదో ఒక సోషల్ మెసేజ్ ఉంటుంది. ఈ సినిమా విషయానికి వస్తే ప్రతి మనిషికి భయం కావాలి, దాంతోపాటు ధైర్యము కావాలి అని చెప్తూ సాగుతుంది.
ఒక మనిషికి బతికేంత ధైర్యం కావాలి కానీ మరో మనిషిని చంపేంత ధైర్యం అక్కర్లేదు అని తెలుసుకున్న హీరో మృగాల్లా మారిపోయిన తన వాళ్లను భయపెట్టి ఏం చేశాడు, ఎలాంటి సంచలన నిర్ణయం తీసుకున్నాడు లాంటి విషయాలను ఆసక్తికరంగా తెర మీదకి తీసుకురావటంలో Koratala శివ సక్సెస్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ మొదలైనప్పటి నుంచి సినిమా ఒక సీరియస్ మూడ్లో సాగుతూ ఉంటుంది. దేవర నేపథ్యం, దేవర పూర్వీకుల నేపథ్యం, ఎర్ర సముద్రం నేపథ్యం లాంటి విషయాలను ఆసక్తికరంగా ప్రేక్షకులకు అర్థమయ్యేలా చెప్పటంలో దర్శకుడు Koratala శివ సక్సెస్ అయ్యాడు. ఫస్ట్ హాఫ్ ప్రీ ఇంటర్వెల్ బ్లాక్లో ప్రేక్షకులను ఆకట్టుకుంటుంది. కానీ సెకండ్ హాఫ్ విషయానికి వస్తే ఎందుకో బాగా సాగదీసిన ఫీలింగ్ కలుగుతుంది. సెకండ్ హాఫ్లో ఎంట్రీ ఇచ్చిన రెండవ ఎన్టీఆర్, జాన్వీ కపూర్ ఎపిసోడ్లు కాస్త నిరాశ తెప్పించాయి. శ్రీదేవి కూతురు టాలీవుడ్ ఎంట్రీ ఇస్తుందంటే అదిరిపోయే బ్లాక్స్ రాసుకున్నారేమో అనుకుంటే రొటీన్ సీన్లతో ఇదేంట్రా అనిపించారు. అయితే దర్శకుడిగా కంటే రచయితగానే Koratala శివ ఎక్కువ మార్కులు వేయించుకునే ప్రయత్నం చేశాడు. రైటింగ్లో తన డెప్త్ చూపించే ప్రయత్నం చేసినట్టు అనిపించింది. అయితే ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టించుకున్న Koratala శివ ఆ ప్రపంచంలో పేర్లను కూడా అంతే కొత్తగా పెట్టాడు. దేవర, భైర, మురుగ, కుంజప్ప, కోర అంటూ గుర్తు పెట్టుకోవడానికి కష్టంగా ఉండే పేర్లను పెట్టాడు. అలా కాకుండా కాస్త సాధారణమైన పేర్లను పెట్టి ఉంటే సినిమాలో సాధారణ ప్రేక్షకులకు కూడా అర్థమై ఉండేది. ఫస్ట్ హాఫ్ వరకు అటు రచయితగా ఇటు దర్శకుడిగా మంచి మార్కులు వేయించుకున్న Koratala శివ సెకండ్ హాఫ్ విషయంలో తేలిపోయినట్టు అనిపించింది. సినిమా రెండో భాగానికి ఇచ్చిన క్లిఫ్ హంగర్ కూడా బాహుబలి సినిమాను పోలినట్టు ఉండటం కాస్త మైనస్ అయ్యే అవకాశం ఉంది. ఇక నటీనటుల విషయానికి వస్తే దేవర, వర అనే రెండు పాత్రల్లో జూనియర్ ఎన్టీఆర్ తన విశ్వరూపం చూపించాడు. రెండు పాత్రలకు భిన్నమైన నటన చూపిస్తూ రెచ్చిపోయాడు. అయితే దేవర పాత్ర పేలినంతగా వర పాత్ర పేలలేదు. కానీ సెకండ్ పార్ట్కి అదే మెయిన్ లీడ్ అవటంతో ప్రేక్షకులందరి ఫోకస్ ఆ పాత్ర మీదే పడింది. జాన్వీ కపూర్కి హీరోయిన్గా ఇది సాలిడ్ ఎంట్రీ అనుకుంటే అది పొరపాటే. బహుశా సెకండ్ పార్ట్లో ఆమెకు ఎక్కువ స్క్రీన్ స్పేస్ ఉంటుందేమో చూడాలి. ఉన్నంతలో అందాలు ఆరబోస్తూనే నటించే ప్రయత్నం చేసింది. ఇక శ్రీకాంత్, ప్రకాష్ రాజ్ సహా నటించిన తమిళ, మలయాళ నటులు తమదైన శైలిలో నటించారు. ఇక సైఫ్ అలీఖాన్ కూడా ఎన్టీఆర్ను ఢీకొట్టే పాత్రలో ఒక రేంజ్లో రెచ్చిపోయి నటించాడు. ఆయనకు మంచి పాత్ర పడింది. టెక్నికల్ టీం విషయానికి వచ్చేసరికి ఈ సినిమాకు అదే పెద్ద కొండంత బలంలా మారింది. సినిమాటోగ్రఫీ, విజువల్ ఎఫెక్ట్స్ ఈ సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచాయి. రత్నవేలు అండర్ వాటర్ సీన్స్తో పాటు కొన్ని ఫైట్ సీన్స్ షూట్ చేసిన విధానం చాలా బాగుంది.
అలాగే సినిమా మొత్తాన్ని కలర్ఫుల్గా చూపించడంలో ఆయన సక్సెస్ అయ్యాడు. ఇక యాక్షన్ కొరియోగ్రాఫర్లు తమదైన శైలిలో ఆకట్టుకునే ప్రయత్నం చేశారు. ఫైట్స్ చాలా స్టైలిష్గా ఉన్నాయి. అదే సమయంలో అప్పటి పీరియడ్ని బట్టి కత్తులతోనే సమరం డిజైన్ చేసిన తీరు బాగుంది. ఇక సినిమా టెక్నికల్ టీం మొత్తంలో హీరో ఎవరంటే అనిరుద్. ఆయన అందించిన పాటలు ఇప్పటికే సూపర్ హిట్ అయ్యాయి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా కొడతాడా అని ఎదురు చూస్తూ థియేటర్లకు వెళ్లిన ప్రేక్షకులకు ఫుల్ మీల్స్ పెట్టాడు. ఒక్కొక్క సీన్ని ఎలివేట్ చేస్తూ కొట్టిన విధానం ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ప్లస్ పాయింట్స్: ఎన్టీఆర్ నటన, background score, Devara world cinematography. Minus points: ఆసక్తి రేపని cliff hanger second half. HMTV verdict: Devara అభిమానులకు విందు, కామన్ ఆడియన్స్కు షరతులు వర్తిస్తాయి.